అన్న హాయ్ అన్న.
ఉమ్, ఏంటి ఎట్లా ఉంది ఐపీఎల్ మ్యాచ్?
మంచి రసవత్తరంగా జరిగినాయి కదా అన్న మూడు మ్యాచ్లు, భారీగా జరిగినాయి.
ఆ, సో నిన్న హైదరాబాద్ మ్యాచ్ అంతా ఎక్స్పెక్ట్ చేసావు బ్రో?
ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయాల్సిందన్న, ఎందుకంటే హైదరాబాద్ లో ఉండేది మామూలు ప్లేయర్లు కాదు, మెంటల్ నా కొడుకులు, ఏక్ నెంబర్ మెంటల్ నా కొడుకులు.
ఆ, ఆ,
ఎందుకంటావా, మన ఐపీఎల్ హిస్టరీలోనే ఐదు టాప్ స్కోర్లు ఉంటే నాలుగు SRH కొట్టిందంటే ఏ రేంజ్ లో విధ్వంసం సృష్టించిందో అర్థం చేసుకోండి.
ఉమ్, అవునవును. ఆల్రెడీ మీమ్స్ కూడా వచ్చినాయి, సిఎస్కే ఎలా కొట్టారన్న అని.
అరే పోయిన సీజన్ పోయిన సీజన్ లో హెడ్, అభిషేక్ శర్మ, క్లాసను, మార్క్రమే అంటే వాళ్ళకి మళ్ళీ ఈయన ఒకటి తోడైనాడు ఇషాన్ కిషన్ అని.
ఉమ్, ఉమ్,
ఇంకేం చెప్పాలా, సంపి కొడితే సెంచరీ కొట్టిండు.
ఓకే.
ఆయన ఐపీఎల్ హిస్టరీలో నూట అరవై మ్యాచ్లు ఆడింటే ఒక సెంచరీ లేనిది SRH వచ్చింది, ఒక సెంచరీ కొట్టిండు.
ఉమ్. సో ఆ సెంచరీ ఎక్స్పెక్ట్ చేశారా బ్రో? అతను మనోడు ఆ రేంజ్ లో ఆడతాడని?
ఇషాన్ కిషన్ వచ్చేసి అన్న మంచి బ్యాట్స్మెన్, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో రావాల్సిన సెంచరీ మిస్ అయింది, ఇప్పుడు ఆయన ఫుల్ఫిల్ చేసుకున్నాడు.
ఉమ్, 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 ఓకే.
నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే SRH క్యాంప్ వాళ్ళ హెడ్ కోచ్ ఉంటారు కదా, వెటోరి గానీ బ్రెయిన్ లారా గానీ, వాళ్ళు ఒకటే చెప్పింటారు ప్లేయర్స్ కి, రెండు వందలు కొడితే మా క్యాంప్ లో ఉండు, లేదనుకో ఫస్ట్ నువ్వు లగేజ్ సర్దుకొని మీ ఇంటికి పో అని చెప్పింటారు.
ఉమ్, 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 అదేలే. ఓకే.
వచ్చినోడు వచ్చినట్టు రెండు వందలు స్ట్రైక్ రేట్ తో కొడుతున్నారు అన్న.
అవునవును.
ఏం చెప్పుకునేకుంటది. బాల్ వేస్తే మన కమెంటరీ, తెలుగు కమెంటరీ వాళ్ళు ఉప్పల్లో కొడితే తుప్పల్లో కొడతా అంటే నేను ఏమో అనుకున్నా, నిజంగా నిన్న మ్యాచ్ ఉప్పల్లో చూసిన, ప్రతి బాల్ ఇట్లా తుప్పల్లోకి చూస్తున్నా, ఆ రేంజ్ లో ఉందన్న.
ఉమ్, అవునవును. ఓకే ఓకే. ఉమ్. సో ఇదే ఫామ్ కొనసాగితే ఎట్లా ఉంటది అంటారు అసలు?
ఖచ్చితంగా ఫామ్ అయితే కొనసాగుతుంది అన్న. ఏమంటే ఒకే ఒక కన్సర్న్ ఏంటంటే మన SRH కొంచెం బౌలింగ్ వీక్ ఉంది, భువనేశ్వర్ ని వదిలినారు, నటరాజన్ ని వదిలినారు, అట్లా కొంచెం వీక్ గా ఉంది.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఇట్లా ఉప్పల్ అనేది మన హైవే పిచ్, మూడు వందలు తొక్కితే మూడు వందలు అట్లా తొక్కినోడికి తొక్కినంత స్లో పిచ్ల మీద, అంటే చెన్నై కానీ లక్నో కానీ అట్లాంటి పిచ్ల మీద ఇట్లాంటి ఫాస్ట్ హిట్టింగ్ బ్యాట్స్మెన్లు ఎట్లా ఆడతారని చూడాలని.
ఉమ్, ఉమ్. ఓకే ఓకే ఓకే. సో ఇప్పుడు తర్వాత ఇప్పుడు సిఎస్కే ముంబై విషయానికి వస్తే ఏంటి అసలు Rohit Sharma ఎందుకు అట్లా?
కరెక్టేనా? ఇప్పుడు చాలా కాంట్రవర్సీలు అయితే జరుగుతున్నాయి. ఆ ఐపీఎల్ కి వచ్చే వరకు నిద్ర ముఖం వేసుకొని ఉంటాడు అది అని, అవన్నీ కాదన్న.
ఉమ్, ఉమ్,
ఒక సెల్ఫ్లెస్ క్రికెటర్, గూగుల్లో కొట్టిన సెల్ఫ్లెస్ క్రికెటర్ అంటే మన Rohit Sharma పేరు చెప్తారు.
ఉమ్, ఉమ్,
Within span of two years లో రెండు ఐసీసీ టోర్నమెంట్లు గెలిపించడం అంటే అది అసలు నన్ను అడిగితే టాప్ రికార్డ్ అది.
ఉమ్, ఉమ్,
మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు Rohit Sharma అవుట్ కావడం ఏంటంటే సచిన్ టెండూల్కర్ వంద సెంచరీలు కొట్టినని ప్రతి మ్యాచ్ సెంచరీ కొట్టాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తే అవుతుంది కాదు.
ఉమ్,
ఒక ఒకనొక రోజుల్లో బ్యాడ్ టైం, అది బ్యాట్ బాల్ మంచి బాల్ పడింది, అవుట్ అయ్యిండు. అది కూడా ఫోర్ పోయేది కానీ మంచి క్యాచ్ పట్టిండు, అది వేరే విషయం.
ఉమ్. అంటే ఈ మధ్యన కొంచెం వరుస వైఫ- వైఫల్యాలు అంటే మొన్న ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా లాస్ట్ మ్యాచ్ లో ఆడారు.
ఆ అట్లేం లేదన్న, ఫస్ట్ నుంచి బాగా ఆడింది ఛాంపియన్స్ ట్రోఫీలో Rohit Sharma.
అంతకుముందు కూడా.
అదే చెప్తున్నా అన్న, టీమ్ కి అంటే టీమ్ ఆయన సెల్ఫ్ రికార్డుల కోసం ఎప్పుడు చూసుకోడు, టీమ్ కి ఏం అవసరమో అది ఇచ్చేస్తాడు.
ఉమ్, Okay okay okay
power play quick fire నలభై కొట్టడమా యాభై కొట్టడమా చాలు ఇంకా ఆ ఆ రేంజ్ స్టార్ట్ ఇస్తే వెనక మూడు వందలు కొట్టే వాళ్ళ ప్లేయర్స్ మనకు ఉన్నారని ఆయన తెలుసుకున్నాడు.
ఉమ్, ఉమ్, okay okay
అందుకే సెల్ఫ్లెస్ క్రికెటర్ అని మన Rohit Sharma నే అంటారు.
ఉమ్,
నెక్స్ట్ మ్యాచ్ నుంచి దుమ్ము దులుపుతాడు. ఆయన స్టేట్మెంట్ కూడా మన ఐపీఎల్ స్టార్ట్ కాకముందు ప్రెస్ కాన్ఫరెన్స్ ముంబైలో జరిగితే కూడా ఎప్పుడు నేను ఆరెంజ్ క్యాప్ కోసం ఆడ ఆడింది లేదు, నా కెప్టెన్సీ ఐదు కప్పులు కొట్టినా సరే నేను ఆరెంజ్ క్యాప్ కోసం ఎప్పుడు ఆడలేదు, కానీ ఈ సీజన్ ఆడుతున్నాడు.
ఉమ్,
ఫస్ట్ మ్యాచ్ ఇట్లా జరిగింది, చూద్దాం నెక్స్ట్ మ్యాచెస్ నుంచి ఎట్లా ఆడతాడు అనేది.
okay. సో చెన్నై విషయానికి వస్తే ఎందుకు లాస్ట్ ధోని అంత లాస్ట్ లో వచ్చాడు?
ధోని అంటే ఇప్పుడు యంగ్స్టర్స్ కి వాళ్ళ వాళ్ళ ప్లేయింగ్ ఎట్లుంటదని వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలనేసి కిందకే వచ్చిందన్న.
అంటే స్కోర్ తక్కువ ఉంది, మన అవసరం లేదులే అనుకున్న ఏమన్నా జరిగిందా?
ఆ కరెక్టే అన్న, అసలు అంతవరకు రాకూడదు మ్యాచ్.
అవును.
పవర్ ప్లే లో బాగా వచ్చింది, దాని తర్వాత రుతురాజ్ గైక్వాడ్, రచిన్ రవీంద్ర సంపిండ్రు బాగానే.
ఉమ్,
అంతవరకు రావడం కారణం ఏంటంటే కొంచెం విఘ్నేష్ పుత్తూర్ అనే ఆయన స్పిన్ బాగా వేసిండు, లాస్ట్ వరకు మ్యాచ్ వికెట్లు తీసుకుంటూ లాస్ట్ వరకు వచ్చింది.
ఉమ్,
ఏం కాదన్న, ధోని ఎప్పుడు ఎక్కడికి వచ్చినా ఒక బాల్ వచ్చి ఒక సిక్స్ కొడితే చాలు.
ఓకే ఓకే. ఇన్నింగ్స్ ప్లేయర్ అని చెప్పేసి అది ఉంటది కదా ఒక టాక్, హిట్టర్, ఫినిషర్.
అవునవును, హిట్టర్, ఫినిషర్, ఆ రోల్ కి సంబంధించిన ప్లేయర్ ఎవరు ఖచ్చితంగా ఆయన ఫినిషర్ స్థానానికి పెట్టిన మారో పేరే ధోని, MS Dhoni.
సో ఇది కూడా అట్లనే వచ్చినట్టుంది, ఇక్కడ కూడా వదలట్లేదు ఆయన. ఉమ్, అవును. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటి ఛాన్స్, ఏది కొట్టేదని ఉంటుంది?
ఆర్సీబీ అన్న, అసలు ఈసారి కప్పు నమ్మదే అంతే.
ఆర్సీబీ పక్కా.
ఆర్సీబీ ఆర్సీబీ ఆర్సీబీ. పద్దెనిమిదో సీజన్, జెర్సీ నంబర్ పద్దెనిమిది, Virat Kohli ఖచ్చితంగా ట్రోఫీ ఎత్తుతాడు.
Okay bro, thank you.